నమస్తే అండి. నాకు ఇన్ని రోజులు ఈ విషయం తెలియక చాలా బాబిన్ కేసులు కొని పడేశానండి. ఈ ఒక్క చిన్న టిప్తో మనం ఒక్క బాబిన్ కేసుతో మనం ఎన్ని డ్రెస్సెస్ కుట్టుకోవచ్చు అండి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, బాబిన్ కేసుని పెట్టుకుని దాన్ని రౌండ్గా ఒకటి కట్ చేసుకోవాలండి. ఇది బక్రం cloth అండి, లేదా మనము నార్మల్ cloth ఉంటుంది కదా, అలాంటి క్లాత్ని కూడా డబల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. దానికి మిడిల్లో ఒక హోల్ పెట్టేసుకొని Bobbincase లోపల ఇలా పెట్టేసుకోవాలండి. షోల్డర్ పిన్స్ షీట్ ఉంటుంది కానీ దాంట్లో హోల్స్ ఉంటాయి కదా, దాన్ని తీసుకొని యూస్ చేస్తున్నాను. లేదంటే మన డ్రెస్సెస్ కానీ ట్యాగ్స్ వస్తాయి కదా అది కానీ, లేకపోతే మనము శారీ ఫాల్లో వచ్చే పేపర్ ఉంటుంది కదా, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం బాబిన్ దారాన్ని ఇందులో పెట్టేసుకోవాలండి ఈ హోల్లో నుండి. ఇప్పుడు బాబిన్ని బాబిన్ కేసులో పెట్టేసుకొని మిషన్కి ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ ఏమైనా treades కానీ లూజ్ కానీ ఏమైనా ఉంటే చెక్ చేసుకొని ఒక్కసారి చెక్ చేసి, ఇది కొత్త వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది.
ఇలా
ట్రై చేసి చూడండి, money వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో మీ మోర్.